హలో, నేను బుజ్జి, ఇది నా కథల కిటికీ. ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను మమ్మీ దగ్గరికి వెళ్ళాను. అప్పుడు మమ్మీ నా కోసం అని చెప్పి బొమ్మిడిచాపలు దోసకాయ కూర చేసింది. చాలా ఇష్టం నాకు బొమ్మిడిచాపలు దోసకాయ అంటే. మీ వైపు ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలీదు, ఒక్కో చోట ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ వీడియోలో మమ్మీ ఎలా చేసింది, ఆ రెసిపీ ఏంటి అనేది మీరు ఇందులో చూడొచ్చు. ఆ గ్యాప్లో నేను ఒక చిన్న కథ చెప్తాను, వినండి. అయితే ఒక ఊర్లో సీతమ్మ అని ఒక అమ్మ ఉండేదంట. వంట చాలా బాగా చేసేదంట. ఎవరు తిన్నా కూడా అమ్మ నీ వంట చాలా బాగుంది, అసలు ఏంటి ఏం స్పెషల్ కలుపుతావు అందులో, అసలు ఇంత బాగుంటుంది, మాకు కూడా సీక్రెట్ ఏంటో చెప్పొచ్చు కదా అని అందరూ అడిగేవాళ్ళంట. అయితే ఆమె నవ్వుతూ గరిటె తిప్పుతూ అలా వంట చేసుకుంటూ ఉండిపోయేదంట. ఓ రోజు పక్కింటి అమ్మాయి వచ్చి, అమ్మ నువ్వేంటి ఇంత బాగా వంట చేస్తావు, ఆ సీక్రెట్ ఏంటో మాకు చెప్తే మేము నేర్చుకుంటాం కదా అని ఆ అమ్మాయి అడిగిందంట. అయితే సీతమ్మ నవ్వుతూ చెప్పిందంట, అమ్మ వంట అంటే కేవలం పొయ్యి మీద చేయడమే కాదు, మనం ఎలా చేస్తున్నాం అనేది ముఖ్యం. ఎప్పుడైతే మనం వంట ప్రేమతో మనసు పెట్టి చేస్తామో అప్పుడు ఆ వంట చాలా బాగా వస్తుంది, అదిరిపోతుంది, ఎవరికైనా నచ్చుతుంది. ఈసారి నువ్వు ఆ విధంగా చేసి చూడు అని చెప్పి చెప్పిందంట. అయితే ఎప్పుడైతే నువ్వు వంట చేసి తినేవాళ్ళ ముఖంలో నువ్వు నవ్వు తెప్పించగలిగితే అదే బ్రహ్మాండమైన వంటకం అని చెప్పి చెప్పిందంట. ఈసారి మీరు ట్రై చేయండి అలా.